గ్రహం. నేను ఈ గ్రహాన్ని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తాననుకోండి, దానికి అందుకే చాలా తేలిక మార్గం ఉంటుంది. మీకు ప్రధానమంత్రిని కలుసుకోవడం కష్టం, రాష్ట్రపతిని కలుసుకోవడం కష్టం, కానీ ఇక్కడే ఉన్నటువంటి ఒక పోలీస్ కానిస్టేబుల్ని కలుసుకోవడం, ఒక తహసీల్దార్ని కలుసుకోవడం చాలా తేలిక. ఎందుకని అంటే వాళ్ళు అందుబాటులో ఉంటారు, కానీ వాళ్ళు ప్రభుత్వం యొక్క కింది స్థాయి కదా, కిందకొస్తే వాళ్ళు దాని ఆదేశం పైనుంచి వస్తుంది. గ్రహం దగ్గరికి వెళ్ళడం తేలికవుతుంది. అందుకని ముందు గ్రహాన్ని సంతోష పెడతారు. గ్రహాన్ని సంతోష పెట్టాలి అంటే మూడు ఆధారం చేసుకుంటారు. ఒకటి హోమం చేస్తారు. హోమం చేసేటప్పుడు కూడా ఏ గ్రహమైనా సరే ఒకే పదార్థంతో చెయ్యకూడదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ప్రీతిపాత్రమై ఉంటాయి. సమిధ అన్నిటికీ ఒకటి కాదు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క సమిధ వెయ్యాలి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ధాన్యం వాడాలి. వాడితే ఆ గ్రహం శాంతి పొందుతుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, సూర్యుడు ఉన్నాడు అనుకోండి, ఆరోగ్యం భాస్కరాది చేత్, ఆయన అనుగ్రహం చేతనే ఆరోగ్యం నిలబడుతుంది. ఆరోగ్యంలో ఏదో తీవ్రమైనటువంటి తేడాలు వచ్చి చాలా బెంగగా ఉందనుకోండి, ఆరోగ్యం కుదుట పడడానికి వెంటనే ఏం చేస్తారంటే ఆదిత్యుడి యొక్క ప్రీతి కోసం ప్రయత్నిస్తారు. ఆదిత్య హోమం చేస్తారు, మొదటి స్థానం. హోమం చేసేటప్పుడు ఏం చేస్తారంటే అందులో జిల్లేడు సమిధలు వేస్తారు. అన్నీ ఇష్టం వచ్చినవి వేయకూడదు, జిల్లేడు సమిధలతో చెయ్యాలి. ధాన్యం వాడేటప్పుడు గోధుమలు వాడాలి. దానం చేస్తే గోధుమలు దానం చేయాలి. జపం చేసిన వారికి దానం చేసినప్పుడు గోధుమలు ఇస్తారు. అలాగే చంద్రుడి విషయంలో తేడా ఉందనుకోండి, మనసు మీద ప్రభావం చూపిస్తుంది. చంద్రమా మనసో జాతః. చంద్రుణ్ణి సంతోష పెట్టాలనుకోండి, అప్పుడు ఆయన విషయంలో బియ్యం దానం చేస్తారు. అలాగే కుజుడు చాలా ఇబ్బంది పెడుతుంటాడు, ఒక్కొక్కసారి ప్రమాదాలకు కూడా కారణం అవుతుంటాడు. అటువంటి కుజుణ్ణి సంతోష పెట్టవలసి వచ్చిందనుకోండి, అందున ఇవాళ మంగళవారం కాదు, ప్రథమం కుజహోరతో ఉంటుంది. అందుకే మంగళవారం పొద్దున్నే ప్రయాణం చేయకండి సూర్యోదయంలో అంటారు. కుజుడు సంతోషపడాలనుకోండి, ఆయనకి హోమం చేసేటప్పుడు చండ్రకర్రతో హోమం చేస్తారు, చండ్ర సమిధ వేస్తారు. దానం చేసేటప్పుడు కందులు దానం చేస్తారు. అలాగే ఏదో బుధుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన్ని సంతోష పెట్టాలనుకోండి, ఉత్తరేణి సమిధితో హోమం చేస్తారు. ఆయన పేరు చెప్పి దానం చేయవలసి వచ్చిందనుకోండి, పెసలు చేస్తారు. గురుణ్ణి సంతోష పెట్టాలనుకోండి, రావి సమిధితో హోమం చెయ్యాలి. ఆయన సంతోషపడాలంటే శనగలు దానం చెయ్యాలి. అలాగే శుక్రుణ్ణి సంతోష పెట్టాలంటే అత్తి సమితితో హోమం చేయాలి. ఆయన పేరు చెప్పి జపం చేశాడు అనుకోండి, జపం చేసినటువంటి వారికి వేల సంఖ్యలోనే ఉంటుంది జపం. ఆ జపం చేసిన వారికి బొబ్బర్లు దానం చేయాలి. అలాగే శనీశ్వర గ్రహం ఉందనుకోండి, జమ్మి సమితితో హోమం చేయాలి.
శనిగ్రహం సంతోషించాలి అంటే దానం చేసేటప్పుడు నల్లటి నువ్వులు దానం చేయాలి. రాహు ఉన్నాడనుకోండి, ఆయన సంతోషించాలంటే గరికతో హోమం చెయ్యాలి. ఆయన సంతోషించాలంటే దానం చేసేటప్పుడు ఆయన పేరు చెప్పి మినువులు దానం చెయ్యాలి. కేతువు సంతోషించాలంటే ఉలవలు దానం చెయ్యాలి, దర్భలతో హోమం చెయ్యాలి. ఇప్పుడు నాకు చెప్పండి, ఈ గ్రహములకు మీరు సంతోషపెట్టే ప్రయత్నం చేశారనుకోండి, గ్రహం సంతోషించి అయ్యా భక్తి కలిగిన వాడండి, చూస్తూ చూస్తూ బాధ పెట్టలేకపోతున్నాను, వాడు నా జోలికి రావద్దని పాపం భక్తితో విన్నవించుకున్నాడండి, అటువంటి వాడి జోలికి నేను ఎలా వెళ్ళగలను, అనుగ్రహించండి అని దేవతలకి చెప్పుకుంటాడు. తనకి ఈశ్వరత్వం లేదు. అందుకే శ్రీకాళహస్తిలో పరమశివుడు నవగ్రహ కవచం కట్టుకుంటాడు, అదో ఆభరణం ఆయనకంతే. వీళ్ళు వెళ్ళి దేవతలకి చెప్తారు. దేవతలకు ఒక లక్షణం ఉంటుంది, గ్రహములు మళ్ళీ వెళ్ళి చెప్తే వాళ్ళు శాంతిస్తారు. సరే, అంత బాధ పెట్టకు, చిన్న బాధతో తీసి. ఎడతెరిపి లేకుండా ఉన్న ఊళ్ళో ఉండకుండా అన్ని ఊళ్ళు తిరుగుతూ ఇంట అన్నం తినకుండా తలో చోట అన్నం తింటూ తిరగవలసిన వాడు తీర్థయాత్ర చేసి ఇంటికి వస్తాడు. తిరిగాడా లేదా ఊళ్ళన్నీ? అన్ని చోట్ల అన్నం తిన్నాడా లేదా? అసౌకర్యం పడ్డాడా లేదా? కాళ్ళు దాపు పడుకోకుండా బస్సులో కూర్చున్నాడా లేదా? కానీ తీర్థయాత్ర చేసి వస్తాడు. దీని ఫలితాన్ని అలా తీస్తారు అప్పుడు. అందుకే ఆపదావపహర్తారం దాతారం సర్వసంపదాం, ఆపద తీసేసి దాని స్థానంలోకి సంపదనిస్తారు దేవతలు. దేవతలకి అధికారం ఉంటుంది అలా ఇవ్వడానికి. గ్రహం నుంచి దేవతల వైపు పెడతారు. అది తేలిక మార్గంగా చెప్తుంది శాస్త్రం. ఇప్పుడు ఈ గ్రహములు సంతోషించాలి అంటే చేసేటటువంటి ఈ మూడు కూడా అంత తేలిక విషయాలు కావు నిజానికి. ఎందుకో తెలుసా? ఒకటి, మీరు జపం చేయించాలనుకోండి, భూశుద్ధి ఉండాలి. అక్కడ జపం చేసేటప్పుడు ఆసన శుద్ధి ఉండాలి, భూశుద్ధి ఉండాలి. ఆయన కదలకూడదు, మధ్యలో సెల్ ఫోన్ మాట్లాడకూడదు, కళ్ళు మూసుకుని స్వరం తప్పకుండా అన్ని వేల జపం చేసి, అసలు నియమం ఏమిటంటే విడిచిపెట్టినటువంటి జలాలు మీరు తీర్థంగా పుచ్చుకోవాలి. నేను ఇంకా దాని గురించి అలా ఉంటుందా అన్న దాని మీద నేను బాగోగులు విమర్శ చేయను. రెండు, హోమం అందరికీ అందుబాటులో ఉంటుందా అంటే నేను చెప్పడం కష్టం. మూడు, దానం. అసలు ఏ గ్రహానికి ఏది దానం చెయ్యాలి, ఎంత దానం చెయ్యాలి, ఆ పుచ్చుకున్నవాడు దాన్ని తింటాడా? ఇది ఆయన అవ్వాలి. అంటే నేను చెంబులో నీళ్లు పట్టుకున్నాను అనుకోండి, నేను వేరు నీళ్లు వేరు. నీళ్లు నేను తాగేశాను అనుకోండి, నీళ్లు నేనైపోయాను. నేను గోధుమలు దానం పుచ్చుకున్నాను అనుకోండి, నేను తినాలి. తినేసి నేనైపోతే నా సప్తధాతువులు గోధుమలు అయిపోతే మీకు గ్రహం అనుగ్రహిస్తుంది. గ్రహం పేరు చెప్పి బ్రాహ్మణుడికి ఇచ్చిన దానంలో అలా జరుగుతుందా ఏమో నేను చెప్పలేను. ఈ మూడిటికి పరిష్కారం ఏమిటో తెలుసా? గోవు.
ఎందుకో తెలుసా? ఈ 9 గ్రహాలు తిరగకుండా జాతకం ఎలా తిరుగుతుంది? ఈ 9 గ్రహాలు ఖాళీ ఎలా ఎందుకు చేస్తాయి? జాతకం అయిపోతే చేస్తాయి. జాతకుడు ప్రశాంతంగా ఉండాలంటే తేలిక మార్గం ఏమిటంటే, నేను ఇందాక మీకు చెప్పానే వరుసగా ఒక్కొక్క గ్రహానికి వాడేటటువంటి ధాన్యం ఇవి తీసుకుంటారు. నవధాన్యాల్లో అంటే ఇవి నవగ్రహాలకి పనికొచ్చేవి తీసుకుని వీటిని ఏం చేస్తారంటే ముందు రోజు నానబెట్టేస్తారు. నానబెట్టేస్తే మెత్తగా అయి చిన్న చిన్న అంకురములు వస్తాయి. అంకురములు వచ్చిన తర్వాత సంకల్పం చెప్తారు. సంకల్పం చెప్పి యజమాని పేరు చెప్పి ఆయన సంతోషంగా ఉండుట కొరకు అని సంకల్పం చెప్పి వీటిని తీసుకెళ్ళి తిన్నగా గోవులకి వేసేస్తారు. గ్రాసంలో వేసేస్తే గోవు తినేస్తుంది. గోవు తినేసింది అనుకోండి, అగ్నిహోత్రంలోకి వెళ్ళిపోయింది, మీరు హోమం చేసేశారు. గోవు తినేసింది. గోవు పరదేవతా స్వరూపం. గోవు శరీరాన్ని 33 కోట్ల మంది దేవతలు ఆవహించి ఉంటారు. కాబట్టి దేవతల గ్రహాల కన్నా పై స్థాయిలో ఉన్న వాళ్ళే తిన్నగా పుచ్చుకున్నారు. ఇప్పుడు దేవతలందరూ సంతోషిస్తూ ఉంటారు. దీనికి ఒక ప్రదక్షిణం చేసి వెళ్ళిపోయారనుకోండి, మీరు హోమానికి అంతటికీ చేసేశారు, హోమకుండానికి చేసేశారు. ఇప్పుడు ఇన్నిటికీ తేలిక మార్గం ఏమిటంటే నవధాన్యాల్ని నానబెట్టి గోవుకి సమర్పణం చెయ్యడమే. సంకల్పంతో పూజ చేసి గోవుకి ఇచ్చేయడమే. గోశాల కట్టుకున్నవాడు.